DSC Indian history practice bits first question, Alauddin Khilji అసలు పేరేమిటి? ఆలీ గుర్షప్. అల్లావుద్దీన్ ఖిల్జీ యొక్క అసలు పేరు ఏంటంటే ఆలీ గుర్షప్. ఇతనినే రెండవ అలెగ్జాండర్ అని కూడా అంటారు అల్లావుద్దీన్ ఖిల్జీని. నెక్స్ట్ క్వశ్చన్, బాల్బన్ యొక్క అసలు పేరేమిటి? బహావుద్దీన్. బాల్బన్ యొక్క అసలు పేరు Bahauddin. Next question, Muhammad bin Tughlaq యొక్క అసలు పేరు ఏమిటి? జునా ఖాన్. మహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క అసలు పేరు ఏంటంటే జునా ఖాన్. ఇతన్ని పిజ్ తుగ్లక్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మాలిక్ కాఫర్ యొక్క అసలు పేరేమిటి? హజార్దినారా. మాలిక్ కాఫర్ యొక్క అసలు పేరు ఏంటంటే హజార్దినారా. నెక్స్ట్ క్వశ్చన్, ఖలీఫా అనే బిరుదు తీసుకున్న ఏకైక ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ముబారక్ ఖిల్జీ. ఖలీఫా అనే బిరుదు తీసుకున్న ఏకైక ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే ముబారక్ ఖిల్జీ. నెక్స్ట్ క్వశ్చన్, ఉద్యానవనాల రాజు అని పిలువబడ్డ ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఫిరోజ్ షా తుగ్లక్. ఉద్యానవనాల రాజు అని పిలువబడ్డ ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే ఫిరోజ్ షా తుగ్లక్. నెక్స్ట్ క్వశ్చన్, మద్యపానాన్ని నిషేధించిన తొలి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? మద్యపానాన్ని బాల్బన్ నిషేధించారు. మద్యపానాన్ని నిషేధించిన తొలి ఢిల్లీ సుల్తాన్ బాల్బన్. నెక్స్ట్ క్వశ్చన్, మతాన్ని రాజ్యాన్ని వేరు చేసి పాలించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? అల్లావుద్దీన్ ఖిల్జీ. మతాన్ని రాజ్యాన్ని వేరు చేసి పాలించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. నెక్స్ట్ క్వశ్చన్, వృద్ధులకు పెన్షన్ ఇచ్చిన మొదటి ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఫిరోజ్ షా తుగ్లక్. వృద్ధులకు పెన్షన్ ఇచ్చిన మొదటి ఢిల్లీ సుల్తాన్. నెక్స్ట్ క్వశ్చన్, యుద్ధ భూమిలో చనిపోయిన ఏకైక ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఇబ్రహీం లోడి. యుద్ధ భూమిలో చనిపోయిన ఏకైక ఢిల్లీ సుల్తాన్. ఇవి కొన్ని ముఖ్యమైన ఇండియన్ హిస్టరీకి సంబంధించిన practice bits. Thank you. Delhi సుల్తాన్కు సంబంధించి.